Welcome to Sudheer Edu tech YouTube channel. నేను మీ సుధీర్ సార్ని. ఈ టాపిక్ వినే ముందు మీరందరూ కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన క్లాసులు మీకు అప్డేటెడ్గా రావాలంటే అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాల్టి టాపిక్ ఆంధ్రప్రదేశ్లో గణతంత్ర దినోత్సవ వేడుకలలో ప్రకటించబడిన మొదటి, రెండు, మూడవ బహుమతుల శకటాలు. ఓకే, బహుమతులు అనమాట, అవార్డుల కిందికి వస్తాయి. ప్రతి ఏటా కూడా గణతంత్ర దినోత్సవ వేడుకలు మనకు జరుగుతాయి, మనందరికీ తెలుసు. దేశ స్థాయిలో కావచ్చు, అదేవిధంగా రాష్ట్రాల్లో ప్రతి ఒక్క రాష్ట్రంలో రాష్ట్ర స్థాయిలో కూడా జరుగుతాయి గణతంత్ర దినోత్సవ వేడుకలు. ఈ ఏడాది డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి. డెబ్బై ఏడవ రిపబ్లిక్ డే వేడుకలు జరిగాయి అన్నమాట. ఓకేనా? దేశ స్థాయిలో అయితే కనుక ఢిల్లీలోని కర్తవ్య పథంలో జరిగాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి మొట్టమొదటిసారిగా అమరావతిలో రాజధానిలో జరిగాయన్నమాట. ఓకేనా? మనకు రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఎప్పుడు కూడా అమరావతిలో జరగలేదు. ఎందుకంటే రాజధాని ఏది అనేది క్వశ్చన్ మార్కుతో మనకు గడుపుతూ ఉన్నాం. ఈ క్రమంలో మొదటిసారిగా అమరావతిలో రాజధానిలో ఈ వేడుకలు అనేటువంటివి నిర్వహించబడ్డాయి. డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ముఖ్య అతిథిగా గవర్నర్ అబ్దుల్ నజీర్ విచ్చేయడము, ఆయన మన దేశ త్రివర్ణ పతాకాన్ని గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ఎగిరేసి కానీ గౌరవ వందనం చేయడం జరిగిందనమాట. ఎందుకు ఎందుకంటే గణతంత్ర దినోత్సవ వేడుకలలో ఫ్లాగ్ ఎగిరేసేది ఎవరంటే మనకి రాష్ట్ర స్థాయిలో అయితే గవర్నరు, దేశ స్థాయిలో అయితే కనుక రాష్ట్రపతి అనమాట. అదే స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో అయితే కనుక ఫ్లాగ్ ఎగిరేసేది దేశ స్థాయిలో అయితే రాష్ట్రపతి, రాష్ట్ర స్థాయిలో అయితే కనుక సారీ దేశ స్థాయిలో అయితే కనుక ప్రధానమంత్రి, రాష్ట్ర స్థాయిలో అయితే కనుక ముఖ్యమంత్రి. ఏవి స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఇండిపెండెన్స్ డే టైంలో అయితే కనుక ప్రధానమంత్రులు, రాష్ట్ర స్థాయిలో ముఖ్యమంత్రులు మనకు ఫ్లాగ్ ఎగిరేయడం మనం చూస్తూ ఉంటాం. సరే, అదే గణతంత్ర దినోత్సవ వేడుకలలో మనం శకటాలు ప్రదర్శించబడతాయి అన్నమాట. శకటాలు ఓకేనా? అనేక శాఖల శకటాలు ప్రదర్శించబడతాయి. మనకు గ్రామీణాభివృద్ధి శాఖ ఉంటుంది, అదేవిధంగా పట్టణాభివృద్ధి శాఖ ఉంటుంది, వాణిజ్య శాఖ, పరిశ్రమల శాఖ, అటవీ శాఖ, ఇట్లా చాలా శాఖలు ఉంటాయి. రాష్ట్ర స్థాయిలో ఈ శాఖలకు సంబంధించిన శకటాలు ఈ పేరేడ్లో ప్రదర్శిస్తారనమాట. తర్వాత వాటికి బహుమతులను ఇవ్వడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న శకటాలకు సంబంధించి మొదటి బహుమతి ఏ శకటం, రెండవ బహుమతి ఏ శకటం, మూడవ బహుమతి ఏ శకటం పొందింది అనేది ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం. మొదటి బహుమతి రాష్ట్ర భాషా సాంస్కృతిక శాఖ శకటం, రాష్ట్ర భాష సాంస్కృతిక శాఖ శకటం అన్నమాట. ఒక రెండవ బహుమతి ఒక రెండవ బహుమతి దేనికి వచ్చిందంటే గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ శకటానికి, గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ శకటానికి. మూడవ బహుమతి పరిశ్రమలు వాణిజ్య శాఖ శకటానికి. కాబట్టి గుర్తుంచుకోవాలి, వెరీ వెరీ ఇంపార్టెంట్గా రాష్ట్ర స్థాయి ఎగ్జామ్స్కు పోటీ పడే వాళ్ళకి మూడు బహుమతులు ఇంపార్టెంట్గా గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ రాష్ట్ర భాష సాంస్కృతిక శాఖ శకటము, సెకండ్ బహుమతి వచ్చేసి గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ శకటానికి, థర్డ్ బహుమతి వచ్చేసి ఇక్కడ థర్డ్ బహుమతి పరిశ్రమలు వాణిజ్య శాఖ శకటానికి అనమాట. ఓకే, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టాపిక్లో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.